ఈరోజు మనం చూస్తుంది గౌరీదేవికి 16 రోజుల పండుగ. ఇది దసరా అయిపోయిన 16 రోజులకి, అంటే గౌరీదేవికి శివయ్యకి దసరా రోజు మ్యారేజ్ చేస్తారు. 16 డేస్ తర్వాత మళ్ళీ గౌరీదేవికి 16 రోజుల పండుగ చేస్తారండి. మా సైడ్ మేము సింపుల్గా ఇలా చేసుకున్నాము. మార్నింగ్ టైంలో అందరు పనులకు వెళ్తారు. ఈవినింగ్ టైంలో ఇంక వచ్చిన కాడి నుంచి ఇంక ఈ పనులు మొదలు పెడతారండి. దసరా రోజు ఫస్ట్ ఎవరైతే గౌరీదేవిని ఎత్తుకుంటారో ఊరేగింపులో వాళ్ళు ఈ రోజు ఫాస్టింగ్ ఉండి పొంగల్ చేస్తారండి. మిగిలిన వాళ్ళంతా తలా కొంచెం బియ్యం ఒక 50 రూపాయలు వేసుకొని అక్కడికి పూజకి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ చేసిన పొంగలి, పులిహోర ఎక్కడైతే గౌరీదేవిని పెడతారో అక్కడ దీపారాధన చేసి కొంచెం ప్రసాదం పెట్టారు. నవరాత్రుల్లో మేము ఏకలవ్య బొమ్మ దగ్గర గౌరీదేవిని పెట్టామండి. సో అక్కడే మేము దీపారాధన చేసి పులిహోర పొంగల్ పెట్టి దండం పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇంకా వసంతం అనేది స్టార్ట్ చేశారండి. నవరాత్రుల్లో మా సైడు గౌరీదేవికి శివయ్యకి పెళ్లి చూపులు, నిశ్చితార్థం, మ్యారేజ్ ఇవన్నీ చేస్తారండి. నెక్స్ట్ దసరా రోజు ఈవినింగ్ టైంలో ఊరేగింపు చేసి తర్వాత నిమజ్జనం చేస్తారు. ఈ వీడియోస్ కావాలంటేను కామెంట్ చేయండి. 16 రోజుల పండుగ రోజు వసంతం అనేది చిన్నపిల్లలతో స్టార్ట్ అయ్యి పెద్దవాళ్ళతో ఎండ్ అయ్యింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కలిసి వసంతం చాలా అంటే చాలా బాగా ఆడారు. పిల్లలైతే బకెట్తో వాటర్ తీసుకొచ్చి పెద్దవాళ్ళ మీద పోయడం, పెద్దవాళ్ళైతే గులాం పిల్లలకి ఇంకా అందరికీ రాయడం, ఇంకా జెంట్స్ని కూడా వదలలేదండి. చాలా అంటే చాలా బాగా ఆడారు. నెక్స్ట్ ఇంకా పిల్లలు డ్యాన్స్ వేసారండి. మామూలుగా వేయలేదు, సూపర్ అంటే సూపర్ వేసారు. ఇంకా పిల్లలే ఇంక పెద్దవాళ్ళకి కూడా కొన్ని స్టెప్స్ చెప్పారు, చెప్పి డ్యాన్స్ వేయించారండి. ఇలా ఈ రోజంతా చాలా అంటే చాలా సరదాగా గడిచిపోయింది. నేనైతే అంతగా ఏమీ వసంతం ఆడలేదండి. ఎందుకంటే మా పాప ఏడుస్తుంది, అందరూ వచ్చి మమ్మల్ని కొడుతున్నారేమో అనుకుంటుంది. వాళ్ళు కలర్ రాయడానికి వచ్చినప్పుడల్లా పాప మా పాప బాగా ఏడుస్తుంది. నాకే కదండి, వాళ్ళ అన్నయ్యకి ఇంకా వాళ్ళ బావకి వాళ్ళకి కూడా కలర్స్ రాస్తున్నా కూడా చాలా ఏడుస్తుంది, కుక్క పట్టేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను అంతగా ఏమీ ఆడలేదు. కానీ ఎవరైనా వచ్చి నాకు రాస్తున్నప్పుడు మాత్రం మా పాప బాగా ఏడ్చిందండి. దాని ఎక్స్ప్రెషన్ చూడండి, పాపం దానికి కూడా రాశారంట. వాళ్ళ నాన్నకి చెబుతుంది నాకు ఇట్లా రాశారని చెప్పేసి. ఇక్కడ నెక్స్ట్ ఇంక వీళ్ళందరూ డ్యాన్స్ వేస్తూ ఉన్నారండి. ఇంకా సాంగ్స్ వాళ్ళకి కావాల్సిన సాంగ్స్ పెట్టమని అడుగుతున్నారు. నాకు ఈ పాట పెట్టు, ఆ పాట పెట్టు అని అడుగుతున్నారు. ఆ తర్వాత మళ్ళీ కలర్స్ తెప్పించారండి. కలర్స్ అయిపోయినాయి అని చెప్పి మళ్ళీ కలర్స్ తెప్పించి మళ్ళీ ఆడారు. ఇక్కడ కోయి కోయి సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నారండి. డ్యాన్స్ వేస్తా మళ్ళీ కలర్స్ రాసుకుంటున్నారు. కలర్స్ అన్ని అయిపోయాయి అనుకున్నాను నేను. ఇక్కడ నేను ఇంకా అంతా అయిపోయిందిలే అని చెప్పి ఇంటికి వెళ్తా ఉన్నాను. నాకు వరుసకి వదిన అయిద్దండి. ఇంకా ఆమె వచ్చి కలర్ రాసింది. మా చిన్ను అయితే పాపం చాలా అంటే చాలా ఏడ్చింది.
మళ్ళీ ఎక్కడ ఏదైనా దెబ్బ తగులుతుందేమో అని చెప్పేసి ఇంక చిన్నోని తీసుకెళ్ళి ఇంకా మా హస్బెండ్కి ఇచ్చొచ్చారు. పాపం అయినా సరే అతను ఏడుస్తానే ఉంది. అందుకని నేను ఇంకా వెళ్ళి తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. ఇంక మీ వీళ్ళు ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉన్నారండి. నెక్స్ట్ ఇక్కడైతే కొన్ని సాంగ్స్కి కొన్ని స్టెప్స్ నేర్చుకుంటున్నారండి. అందరికి అన్ని స్టెప్స్ రావు కదా, కాబట్టి కొన్ని ఈజీగా ఉండే స్టెప్స్ చూపిస్తున్నారు. ఇలా వేద్దాం అలా వేద్దాం అని చెప్పేసి ముందుగానే సెట్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఇంక సాంగ్స్ పెట్టుకొని కొంచెం సేపు డ్యాన్స్ చేశారండి. డ్యాన్స్ చేసి ఇంక చిన్నగా అందరు ఇంటికి వెళ్ళారు. ఈ రోజంతా చాలా సరదాగా చాలా ఫన్నీగా గడిచిపోయింది. మేమైతే గౌరీదేవి 16 రోజుల పండుగ ఎలా జరుపుకున్నామండి. మీ ఏరియాలో ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ చేయండి. నేను పెట్టిన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.